ఎటకారం అయిపోయింది రోజు పెళ్ళి అంటే నడుతున్నాను, కామెడీ అయిపోయింది రోజు పెళ్ళి అంటే నడుతున్నాను. ఈవిడ గుణవత్ అని ఎలా తెలుస్తుంది? పెళ్లి చూపులు అందరూ సైలెంట్గానే ఉంటారు, పెళ్లి వేదికల మీద కూడా సైలెంట్గానే ఉంటారు. ఈవిడ గుణవత్ అని ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? ప్లెయిన్ శారీస్ కట్టుకుంటే తెలుస్తుందా? సైడ్ పేపర్ తీసుకుంటే తెలుస్తుందా? ఎలా తెలుస్తుంది అడుగుతున్నాను. ఈవిడ గుణవతి, సైలెంట్గా ఉంటుంది, కాపురాన్ని బాగా నడిపిస్తుంది, ఎలా తెలుస్తుంది అంటే ఎలాగో తెలుసు. గుణం అంటే క్యారెక్టర్, అంటే ఆమె క్యారెక్టరిస్టిక్స్ ఏవైతున్నాయో అవి చూస్తే తెలుస్తుంది అంటే ఎట్లా తెలుస్తుంది? అక్కడ రాస్తున్నాడు చూడండి. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచుతాడు. నమ్మకానికి నిలువెత్తు సాక్ష్యంగా ఏ తల్లి అయితే ఉంటాదో ఆమె గుణవతి. ఇప్పుడు చెప్పండి, ఏ విషయంలో నమ్ముతాడు? ఏ విషయంలో అయినా నమ్ముతాడు. ఈ విషయం ఆ విషయం అని కాదు, ఎలాంటి సంగతులైనా తన భార్యను నమ్ముతాడు. తన భార్య కలలో కూడా తనకి హామ్ చేయదని నమ్మే ఒకే ఒక వ్యక్తి భర్త. ఇప్పుడు చెప్పండి, ఈమె గుణవతని ఎలా డిక్లేర్ చేయొచ్చు? నమ్మకంగా